అంటాడు కేసీఆర్ పట్టుకొని తెలంగాణ జాతి పట్టుకొని రండా అని మాట్లాడతాడు. కేఆర్ఎంబీకి ఎందుకు ఇచ్చిర్రు చెప్పండి అని చెప్తే దాని మీద సమాధానం ఇప్పటివరకు చెప్పడు వాడు. అందుకే నేను నిన్ననే చెప్పిన, అరే చేతగానటువంటి హామీలు ఇచ్చి తొమ్మిదో తారీఖుకి రుణమాఫీ చేస్తా, ఫస్ట్ నెల నుంచి నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసి మాటలు మాట్లాడి అవి సాధించినోడు రెండవుతారా, కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు రా రెండవు అని చెప్పిన. ఇప్పటి నుంచి ఆ పేరు కూడా మార్చేద్దాం, త్రిబుల్ ఆర్ అనగానే వీడే గుర్తుకు రావాలి, రండ రేవంత్ రెడ్డి. త్రిబుల్ ఆర్ అంటే రండ రేవంత్ రెడ్డి అని పేరు అది. ఇప్పటి నుంచి చేతగానప్పుడు అలవిగాని హామీలు ఇచ్చి అధికారం రావడం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇది సజ సమంజసమైనటువంటి చర్య కాదు. కాబట్టే కేసీఆర్ గారి ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా పేగులు దగ్గరదాకా కొట్లాడే అవసరం ప్రజల కోసం ప్రజల మధ్యనే పానమైన ఇచ్చిపెడతా కానీ కాంప్రమైజ్ కాను, కేఆర్ఎంబీకి అప్పచెప్పటాన్ని నేను ఒప్పుకోను, దాన్ని నిరసిస్తూ మనం కార్యక్రమం చేయాల్సిందే, నేనే వస్తా అని చెప్పేసి ఎల్లుండి కార్యక్రమాన్ని తీసుకున్నాను. ఈ విషయం కూడా చాలామందికి అర్థం కాక ఆగమాగమైపోతుంది. ఆ క్రమంలోనే మా సహచర ఉద్యమకారులు, మాజీ శాసనసభ్యులు ఇక్కడ పరిశీలకులుగా రావడం, ఇక్కడి నుంచి తరలిపోతున్నటువంటి రైతాంగానికి కూడా మేము చేయాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడం, భారీ సంఖ్యలో మీటింగ్లో ఇంకా విశ్లేషకపూర్వమైనటువంటి ఉపన్యాసాన్ని కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు, రైతాంగానికి అర్థమయ్యే విధంగా విషయాలను విడమర్చి చెప్తారు. కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడి పొద్దుగాల పదకొండు గంటలకే మందాగించబండేటువంటి కోమటిరెడ్డి లాంటి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ప్రజాక్షేత్రంలో వినూత్న నిరసన నువ్వు తెలియజేసినావు కానీ వినూత్నమైనటువంటి జవాబు ఆ సభావేదిక దగ్గర దయచేసి నీకు లభిస్తుంది. అటువంటి వాటి సాహసాలకు పోకు, తన్నులు తినకు అని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తూ కార్యక్రమం ఏదైతే ఎల్లుండి జరగబోతుందో చలో నల్గొండ పేరుతోని దాన్ని దిగ్విజయం చేసుకుందామని చెప్పేసి అందరినీ కూడా మీ ద్వారా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.